అనుదిన స్తుతి కీర్తనల గ్రంథం నుండి వేయి స్తుతులు. Praise the lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలాన్ని దేవుని నామస్తుతితో ఆరంభిద్దామా?
స్తుతి. సారము కలిగి పచ్చగా చేయి దేవా మీకు స్తోత్రములు. ప్రభావమును వస్త్రముగా ధరించుకున్న దేవా మీకు స్తోత్రములు. సదాకాలము ఉన్నవాడవైన దేవా మీకు స్తోత్రములు. భూలోక న్యాయాధిపతివైన దేవా మీకు స్తోత్రములు. ఎడబాయని దేవా మీకు స్తోత్రములు.
ఇక్కడ దేవుని గొప్పతనం, ఆయన మనతో ఉండు విధానం కనబడుతుంది. ఆయన భూమి భూమిని ఏ విధంగా ఫలింపజేయునో అదే విధంగా మన జీవితాలలో సారమును చేర్చి పచ్చగా అనగా ఫలవంతంగా చేయును. ఆయన మహిమా ప్రభావములు కలవాడు. ఆయన ముందు తరములలో ఉన్నవాడు, ఈ తరంలో ఉన్నవాడు, రాబోవు తరాలకు ఆయనే దేవుడు. ఆయన సదాకాలం ఉండువాడు. భూలోక న్యాయాధిపతి. ఆయన అంతటి అత్యున్నతుడు అయినను మనల్ని ఎన్నడూ ఎడబాయలేదు. మనమైనా కొన్ని సందర్భాలలో దేవుణ్ణి విస్మరిస్తామేమో కానీ ఆయన మనల్ని ఎన్నడూ విడువడు, ఎడబాయడు. ప్రార్థించుకుందామా? మహోన్నతుడా, మా జీవితాలను సారవంతంగా చేయువాడా, మా పట్ల న్యాయమును జరిగించువాడా, మా చేయి విడనాడని వాడా, మీకు స్తోత్రాలు తండ్రి. తండ్రి, ఏకీభవిస్తున్న మూడువారిన ప్రతి జీవితాన్ని జ్ఞాపకం చేసుకొనండి అయ్యా. అదేవిధంగా ఈ ఛానల్ను, హ్యాండ్స్ మినిస్ట్రీని మరియు మమ్ములను దీవించి ఆశీర్వదించమని మా ప్రభువును మీ ప్రియకుమారుడును అయిన యేసు ప్రభు వారి పవిత్ర పావన నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.